Hello everyone, welcome back to my channel. Hi అండి. ఈరోజు వీడియో వచ్చేసి చేపల కూర అనేది ఎలా వండాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నా ఫేవరెట్ కర్రీ అయితే చేపలు అనమాట. సో అందుకని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేశాను. సో చేపల కర్రీకి మనకి ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగా కావాలి. సో ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని వాటిని బాగా మగ్గనివ్వాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద కళాయి కడాయి లాంటిది తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనకి చూపించిన ఉల్లిపాయ ముక్కల్ని మెత్తగా తరిగి అందులో వేసేయండి. అవి బాగా మగ్గాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మూత పెట్టేసేయండి. మూత పెడితే కనుక ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి. బాగా మగ్గిపోయిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద అందులో యాడ్ చేసుకోండి. అవి కూడా బాగా మగ్గాలన్నమాట. సో టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయండి. ఒకసారి కలుపుకొని చేపల్ని నీట్గా రెండు మూడు సార్లు కడగండి. ఉప్పు వేసి ఒకసారి నీట్గా కడగండి. తర్వాత మనం తీసుకున్న చేప ముక్కల్లో ముక్కలకి ఉప్పు పట్టడానికి సరిపడా సాల్ట్, తర్వాత ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు కారం అనేది వేసి వాటిని బాగా మిక్స్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు కదపండి. సో అవే దాని అంతటా అవే కలిసిపోతాయి అన్నమాట. సో ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకి ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిన లేదో చూసుకోండి ఒకసారి. సో ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాయి అన్నమాట. సో ఒకసారి మొత్తం కలపండి. గెట్ ఒకసారి ముక్కలన్నింటిని తిప్పుతూ అడుగంటకుండా కదపండి. తర్వాత కొంచెం సాల్ట్, రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలపండి. తర్వాత మనం తీసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా గిన్నెలో వేసుకోవాలండి. సో అటు ఇటు తిప్పుకుంటూ వెళ్ళి సో ప్రతిదీ కూడా కొంచెం ఆయిల్లో మగ్గేటట్టు వేసుకోవాలండి. ప్రతిదీ చక్కగా ఆర్డర్గా పెట్టుకోవాలి.
సో ముక్కలన్నిటికీ గ్రేవీ అనేది అంటుకునే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ముక్కలన్నిటికీ గ్రేవీ కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుని మగ్గ మగ్గనివ్వాలండి. ఒకసారి ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. సో పక్కన చింతపండు నానబెట్టుకుని గిన్నెలో అనేది వేసేసుకోవాలండి. సో క్లిప్ మిస్ అయింది. సో నెక్స్ట్ అయితే మనము మసాలా కోసం ధనియాలు, వెల్లుల్లి, అలాగే జీలకర్ర కూడా తీసుకొని మూడింటిని బాగా మెత్తగా దంచుకోవాలండి. సో మన కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఆయిల్ అనేది పైకి తేలితే కనుక మన కర్రీ అనేది కుక్ అయిపోయినట్టు. సో పైన కొంచెం మనం దంచుకున్న మసాలాని పై పైన చల్లి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ అనేది రెడీ అయిపోద్ది అనమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది ప్లీజ్ కామెంట్ చేయండి.